రాజ్ తరుణ్ గారు ఉన్న ప్రతి మూవీలో మీరు ఉంటారా, లేదా మీరు ఉన్న మూవీలో రాజ్ తరుణ్ గారు ఉంటారా? ఏంటి ఈ బాండింగ్?
అంటే అండి, నేను యాక్టర్ కదా, నేను ఆయనకన్నా ముందు వచ్చాను కదా, ఆయన అన్ని సినిమాల్లో నేను ఉండండి. అంటే
మీరు నా చాలా తక్కువ సినిమాలు చూసినట్టున్నారు అయితే.
Perfect answer. అంటే ఆయన నేను ఉంటే కానీ మీరు సినిమా చూడరు అనమాట. Thank you. అంటే ఇప్పుడు
Raja Ravindra,
అభి గారు,
నేను చాలామంది డేట్లు చూస్తుంటానండి, అన్ని సినిమాల్లో ఉన్నాను కదా, అంటే నాకు సరిపోయే క్యారెక్టర్ ఉంటే ఆటోమేటిక్గా నాకు ఇస్తూ ఉంటారు.
రాజా రవీంద్ర గారు హాయ్ అండి.
మేడం హాయ్ అండి.
ఇంత బిజీలో కూడా వచ్చారు ప్రమోషన్స్కి.
బిజీగా కదండి, కింద అర్జున్ గారి సినిమా చూపిస్తుంటే ఆయన జూపల్లి జగపతిరావు రమ్మంటే కిందకి వెళ్ళా.
ఓకే అండి. అభి గారు అంటే జబర్దస్త్ నుంచి ఇప్పుడు సినిమా స్టార్ట్ చేశారు. అండ్ మీరు పెద్ద పెద్ద డైరెక్టర్స్తో వర్క్ చేసిన ఎక్స్పీరియన్స్ మీది. అభి గారు ఫస్ట్ కథ చెప్పినప్పుడు మీ ఒపీనియన్ ఏంటి సార్?
నా ఒపీనియన్, సినిమా షూటింగ్ జరిగింది కదా, సినిమా అయిపోయింది కదా.
చెప్పండి సార్. అండ్ అంటే క్యారెక్టర్ కోసం, అంటే చిన్న డైరెక్టరా చిన్న హీరోనా అలా ఆలోచించకుండా ఒప్పుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి?
ఎటకారం కదా
నో సార్, క్వశ్చనే
క్వశ్చన్ కదా, అది ఎటకారంలా ఉంది.
చెప్పండి.
100% ఎటకారమే. కరెక్ట్ క్వశ్చన్ ఏంటి?
లేదు సార్, అంటే అభి గారు ఫస్ట్ ఇప్పుడు ఆయన బిగ్ స్క్రీన్ మీద ఇప్పుడు ఫస్ట్గా డైరెక్టర్గా ఆయన ఫస్ట్ సినిమా కాబట్టి ఆల్రెడీ వర్క్ చేశారు కదా సార్ మీరు, పెద్ద పెద్ద డైరెక్టర్స్తో కావచ్చు, పెద్ద హీరోస్తో కావచ్చు, మీరు స్క్రీన్ షేర్ చేసుకున్న ఎక్స్పీరియన్స్ మీది.
నేను ఏమన్నా పెద్ద పెద్ద రైటర్లతో చేస్తానా? అందరు కొత్త రైటర్లతో చేస్తున్నా.
బట్ అభి గారు అనేది ఫస్ట్ సినిమా ఇది. సో
అయితే
అయిపోయి.
అలా అయితే అని కాదు సార్, not అంటే ఎటకారం అయితే కంప్లీట్గా కాదు, హిట్ అయింది అంటే ఆయన వచ్చి నరేట్ చేసినప్పుడు అంటే స్క్రీన్ ప్రెజెన్స్ గురించా లేదంటే మీ క్యారెక్టర్ గురించా, ఏదన్నా మీ క్యారెక్టర్ ఒప్పుకోవడానికి మీకు నచ్చిన హిట్ పాయింట్ ఏంటి అని అడుగుతున్నాను.
కాదండి, సినిమా రిలీజ్ అయ్యి హిట్ అయ్యేదాకా కొత్త రైటర్ పాత రైటర్ ఏమి ఉండదు. హీరోకి నచ్చిందండి, మధ్యలో నన్ను అడుగుతారండి, హీరోకి నచ్చింది హీరో చేశారు. నేను అసలు క్యారెక్టర్ రావటం ఎక్కువ మనకి, మళ్ళీ ఒప్పుకోవడానికి పాయింట్లు ఎన్ని ఉండవు.
Thank you.
Raj Tarun గారు,
Thank you.
అభి గారు,
Thanks అండి ఎవరు ఇంటరప్ట్ చేసినందుకు.
అభి గారు,
రాజ్ తరుణ్.
అభి గారు, సో కంగ్రాచులేషన్ సార్, చాలా బాగుంది, చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంది.
Thanks bro, thank you.
So ఇందాక అన్నట్టు కొంతమంది వింటేజ్ రాజ్ తరుణ్ గారిని తీసుకొచ్చారు. సో ఇందాక మీరు మాట్లాడుతూ ఫస్ట్
వింటేజ్ ఏంటి బాబాయ్?
అంటే అప్పట్లో అనుకో, ఓకే. సో ఇందాక మీరు మాట్లాడుతూ సో ఫస్ట్ వెబ్ సిరీస్గా ప్లాన్ చేసుకున్నాం అని చెప్పారు.
Right.
And ending కూడా ఏదో పార్ట్ 2కి కొంచెం లీలా వదిలేరు. మేబీ వెబ్ సిరీస్ చేసుంటే సో ఎపిసోడ్స్ మొత్తం అన్నీ ఎండింగ్ అయ్యేదా? సో సినిమా వల్ల కొంచెం మధ్యలో.
లేదు, యాక్చువల్గా సెకండ్ సీజన్కి కూడా, అంటే వెబ్ సిరీస్ అనుకున్నప్పుడే సెకండ్ సీజన్కి కూడా స్టోరీ ఎలా ఉండాలి అనేది ఒక లీడ్ అనుకోనే, ఆ స్టోరీ అనుకున్న తర్వాతనే మేము క్లైమాక్స్లో అలా ఇచ్చాము. సో అది బాగా అనిపించింది. వెబ్ సిరీస్ అయినా సరే, సినిమా అయినా సరే, ఈ మధ్య ఒక చిన్న ఇంట్రెస్ట్ క్రియేట్ చేసి ఎండ్ చేస్తే బాగుంటుంది కదా. అలా ఏదో ఒక హ్యాపీ ఎండింగ్ పాత సినిమాలో లాగా శుభం కార్డు పడే ముందు అందరు నవ్వుకుంటూ హహహా అని క్లోజ్ చేయకుండా ఒక చిన్న సస్పెన్స్తో నెక్స్ట్ ఇంకా చాలా శక్తులు ఉన్నాయి అంటే నేను ఇంకేం చేయాలి, అవి ఏంటి అనేది ఒక క్యూరియాసిటీతో ఎండ్ చేద్దాం అనుకున్నాము. అది బాగుంటుంది అనిపించి అలాగే క్లోజ్ చేశాను.
ఎనీవే చాలా హ్యాపీగా ఉంది. అంటే జబర్దస్త్లో చూసిన వాళ్ళందరినీ సినిమాలు చూస్తున్నాం, వాళ్ళకి చిన్న చిన్న క్యారెక్టర్స్ ఇచ్చి ఛాన్స్ ఇవ్వటం కూడా really thank you so much.
Thank you, thank you brother.
Raj Tarun గారు, హాయ్ అండి.
Yeah, hi.
So మీరు యాక్చువల్లీ మహేష్ బాబు ఫ్యాన్ అని చాలా మందికి తెలుసు.
యా,
ఈ దీంట్లో మహేష్ బాబు గారిని కొన్ని ఫ్యూ సీన్స్ దగ్గర ఇమిటేట్ చేశారు కదా, అది మీరు చెప్పారా లేదంటే డైరెక్టర్ గారే అలా?
డైరెక్టర్
మీరు మహేష్ బాబు గారి ఫ్యాన్ అని చెప్పి ఆ సీన్స్ అలా రాసుకున్నారా ఏంటి?
లేదు, యాక్చువల్గా నాకు తెలీదు ఆయన మహేష్ బాబు గారి ఫ్యాన్ అని నాకు తెలీదు.
అయి ఉండొచ్చు.
సీన్లో ఏంటంటే ఒక పోకిరిలో ఎలాగైతే చెప్పన్నా ఇంకేం చేద్దామా వద్దా అనే సిచ్యువేషన్ ఉంటుంది కదా, అది రాసుకున్నప్పుడు ఎలా రాసుకున్నామంటే ఈ డైలాగ్స్ వచ్చినప్పుడు పక్కన ఒక రౌడీ చేతిలో ఉన్న ఫోన్లో సమరమే అనే సాంగ్ రావాలని చెప్పి, సో రాసుకోవడమే అలా రాసుకున్నాము. ఆయనకు చెప్పినప్పుడు ఆయన ఇంకా ఫ్యాన్ కాబట్టి <laughs> దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయారు.
లేకపోతే ఊరికే ఆయన ఇమిటేట్ చేసిన ధైర్యం అయితే నాకు లేదు.